జగన్మోహన్ రెడ్డి గారు సైకో కొన ఇన్నాళ్ళు ఇప్పుడు ఫేకు కూడా అంటే ఒక అబద్దాన్ని పది సార్లు చెప్తే నిజమవుతుందని సాను అట్లా చెప్తా ఉంటారు అబద్ధాలు అందుకే ఫేకు జగన్ అని ముద్దుగా పేరు పెట్టిన మీరు చూస్తే మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజుకు ఒక అబద్ధం అని చెప్తా ఒక ఉదాహరణ అంబేద్కర్ గారి విగ్రహం అక్కడ ఏమైంది అంబేద్కర్ గారి పేరు కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెద్ద ఉంది బాధపడిన కొంతమంది దళిత యువకులు వెళ్ళి అది పీకేశారు ఏం పీకేశారు జగన్మోహన్ రెడ్డి గారు పేరు పీకేశారు తొలగిచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇంకేం చేయలేదు వాళ్ళు ఒక ఇటుక ఎరగలేదు అక్కడ ఒక చెట్టుకి ఎలాంటి ఇబ్బంది లేదు కానీ ఇప్పుడు అది పెద్ద గోల్ చేస్తున్నారు ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది ఈ సభ అడుగుతున్న వాళ్ళందరినీ విదేశీ విద్య అంబేద్కర్ గారి పేరు పెట్టింది ఆనాటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అంబేద్కర్ గారి పేరు వేసి జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెట్టింది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దానికి సమాధానం చెప్పమండి అందుకే ముద్దుగా ఫేక్ కు జగన్ పెట్టినా అబద్ధాలు చెప్తానే ఉంటాడు రెండు వేల పంతొమ్మిది అబద్దాలు చెప్పి ముఖ్యమంత్రి అయ్యాడు ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత కూడా పులివెందల ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అబద్దాలు ఈరోజు చెప్తున్నాడు